అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన శుభవార్త, మనకి రైతుబంధు డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే జమ అవడం అయితే జరిగిందనమాట. రైతులకి ఎవరైతే ఉన్నారో అందరికీ పదివేల చొప్పున ఎకరానికి అయితే రైతుబంధు డబ్బులు అయితే జమ అవడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతున్నారో వీళ్ళందరి ఖాతాల్లో రైతుబంధు డబ్బులు అయితే జమ అయ్యాయన్నమాట. అందరూ ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోండి, రైతుబంధు డబ్బులు ఎవరెవరికైతే పడ్డాయి, అలానే వీటి గురించి మీ అందరికీ స్పష్టంగా చెప్తాను. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందైతే ఇంకా రైతులకి ఎకరం ఉండి, రెండు ఎకరాలున్నా, మూడు ఎకరాలున్నా, అరెకరం ఉండి కూడా రాని రైతులు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీకు రైతుబంధు వచ్చినట్లయితే అన్న మాకు వచ్చేసింది ఈరోజు రైతుబంధు అని చెప్పేసి కూడా ఒక కామెంట్ అయితే చేయండి అనమాట. ముందుగా వచ్చేసి అందరం ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్గా వచ్చేసి మనకి ఇక్కడ ఏమన్నారంటే సోమవారం రోజు నుంచి రైతుబంధు డబ్బులు అయితే అందరి ఖాతాల్లో జమ చేస్తాం, అది కూడా వేగంగా మీకైతే ఖాతాల్లో పడేటట్టు చేస్తామని చెప్పి మనకి సోమవారం నుంచి అయితే మనకి మొన్న మంత్రి నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే సోమవారం ఈరోజు మంగళవారంతో వచ్చేసి మనకి ఈ రెండు రోజుల్లో దగ్గర దగ్గర ఇరవై లక్షల రైతుల ఖాతాల్లో మనకైతే డబ్బులు అయితే జమ అయ్యాయి అనమాట. ఇరవై లక్షల రైతుల ఖాతాల్లో పడ్డాయి డబ్బులు వచ్చేసి. ఇంకా పడాల్సిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి యాభై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే పడాలి అని చెప్పి కూడా మనకైతే ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. వీళ్ళందరికీ కూడా వచ్చేసి కొంతమందికి ఎవరికైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే పడేశాయి, కానీ రెండు ఎకరాలు ఉన్న మూడు ఎకరాల వాళ్ళకైతే రాలేదు. ఈ రెండు రోజుల్లో వాళ్ళకు కూడా వస్తాయి అని చెప్పి మనకైతే చెప్తున్నారనమాట. ఒకవేళ మనకి ఈ రెండు మూడు రోజుల్లో కనుక రైతుబంధు వస్తే మాత్రం ఖచ్చితంగా నేను వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. ఇంకా రైతుబంధు రాని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేసి అలానే మీ పేరు మీద ఎన్ని గుంటలు ఉందని చెప్పి కూడా చెప్పండి అనమాట. ఓకే, మనం ఇంకా టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది మనకి, ఎవరైతే ఇంకా జాయిన్ అవ్వకపోతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అందులో కూడా మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేనైతే ఇస్తున్నాను. ఓకే, మీ అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. అలానే మీరు ఇంకోటి ఏం చేస్తారంటే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ అనేది అయితే మీకు యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలా లేనపో మీకు రైతుబంధు కూడా అయితే ఆగుతుందన్నమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.